హలో హాయ్ అండి, మీ Jaini Santoshi collection. అసలు బ్లౌజెస్ అయితే ఇంత రెస్పాన్స్ వస్తుందని అయితే నేను అనుకోలేదు. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చేసింది. అందుకే మళ్ళీ మీ ముందు మళ్ళీ ఇంకో కలెక్షన్ అయితే నేను తీసుకొచ్చాను. అసలు ఈ బ్లౌజెస్ మీకు ఎక్కడ కూడా దొరకవండి. మనకి రాసిల్క్ పట్టు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లాగా వచ్చేస్తుంది. మీటర్ పన్నా ఉంటుంది. ఇది మీటర్ పీస్ ఉంటుంది. ఎవరికైనా ఎల్బో హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఎంత హెవీ బాడీ అయినా కూడా మంచిగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మంచి రామా గ్రీన్ అండి. రామా గ్రీన్కి సిల్వర్ బూటీ వచ్చేసింది. ఇది వచ్చేసి గ్రీన్కి మనకి డల్ గోల్డ్ డైమండ్స్ ఇచ్చారు. మనకి పాత పట్టు చీరలకి, ఇప్పుడు కొత్తగా కొనుక్కునే వాటికి అయినా సరే మనము మన చీర బార్డర్ అయినా అటాచ్ చేసేసుకోవచ్చు దీనికి. ఎందుకంటే అంత లుక్ ఉంటుంది. వర్క్ లేకుండా ఇలాంటి డిజైన్ కూడా ఒకటి బాగుంటుంది కుట్టించుకోవడానికి. అన్నిటికీ వర్క్ కాకుండా ఇలా బూటీ వస్తూ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం గద్వాల పట్టు కూడా బూటీనే వస్తుంది కదండి. చూడండి, ఇది వచ్చేసి మనకి లైట్ బ్రౌన్ కలర్. ఇది ఇటుక పొడిలో ఇంకా డార్క్ ఉందండి. అసలు మంచిగా సేల్ అయిపోయాయి బ్లౌజెస్ అయితే. అందరు కూడా పే చేసేసారు. కొంతమంది ఏమో పక్కకు పెట్టించారు, లోకల్ వాళ్ళు వచ్చేసి తీసుకొని వెళ్ళిపోతాం అనేసి. క్లాత్ కూడా చాలా బాగుందండి. మనకి డోలా పట్టుకు వస్తుంది చూసారా, క్లాత్ బ్లౌజ్ అలా వచ్చిందనమాట. ఇది పెసర గ్రీన్. మనకి ఈ కలర్ అయితే ఎక్కడ కూడా దొరకదు. మనకి పట్టు చీరలకి వచ్చే బార్డర్స్ అనమాట ఇవన్నీ కూడా. మనకి మెయిన్ కలర్స్ అనమాట. మిక్సింగ్ లాగా షేడింగ్ లాగా ఇచ్చారు. మెరూన్ కలర్ ఇది చూడండి. ఇది ఫ్లవర్ బూటీ వచ్చేసింది. ఇది డైమండ్ బూటీ వచ్చేసింది. ఇది మనకి మంచి సీక్వెన్సీ లాగా ఇచ్చారు. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ చూడండి. 1 మీటర్ పీస్ అని ఉంది చూసారా, 1 మీటర్ పీస్. ఇది మంచి బచ్చల పండు కలర్ అండి. అసలు చూడండి, అన్ని కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇంత మంచి రెస్పాన్స్ వస్తుంది అనుకుంటే ఎప్పుడో బ్లౌజ్ పీసెస్ తీసేసేదాన్నండి. చాలా మంచి ఆర్డర్ వచ్చింది. ఎందుకంటే 1 మీటర్ ఉంది అండ్ క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ అన్నాను కాబట్టి మంచి ఆర్డర్స్ వచ్చాయి. దీని కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 250 రూపీస్ free shipping. మీరు కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మళ్ళీ రీస్టాక్ అయితే వస్తుంది, ఖచ్చితంగా తెప్పిస్తాను. ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.